పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి అయిన శ్రీ గోమాస శ్రీనివాస్ గారు ఇక్కడ లక్షెట్టిపేట పట్టణంలో వ్యాపారస్తులందరినీ కలిసి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి మళ్ళొక్కసారి నరేంద్ర మోదీ గారిని ప్రభుత్వం ఏర్పరచడానికి మద్దతు తెలపాల్సిందిగా గోమాస శ్రీనివాస్ గారు షాప్ షాప్కి వెళ్ళి కలవడం జరుగుతుంది. మంచిర్యాల్ నియోజకవర్గ ప్రజలు, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాబోయే ఎన్నికలు ఖచ్చితంగా గెలిచేది నరేంద్ర మోదీ గారే. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవ్వడము ఖచ్చితం. ఇది ఇప్పటికే నిర్ణయించబడింది, ప్రజలందరూ నిర్ణయించారు. మోదీ గారి ప్రభుత్వం వస్తుంది. మోదీ గారి ప్రభుత్వంలో మన పెద్దపల్లి నుంచి కూడా మన ఎంపీ అభ్యర్థి అయిన గోమాస శ్రీనివాస్ గారిని గెలిపించి పంపితే ఇంకా మనము ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు. ఇక్కడ అధికారం ఇక్కడ అధికార పార్టీ ఎంపీ లేనప్పటికీ మోడీ గారు ఆరు వేల ఐదు వందల కోట్లతోటి Fertilizer Corporation of India F C I factory తెరిపించడం జరిగింది. ఈ జిల్లాలో ఎటువైపు చూసినా ఈరోజు జాతీయ రహదారులు నిర్మించడం జరిగింది. ఒకప్పుడు వాజ్పేయి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు సింగరేణి సిక్ యూనిట్ అయితే ఆరు వందల యాభై కోట్లు ఇచ్చి సింగరేణిని కాపాడింది వాజ్పేయి గారి ప్రభుత్వం. ఇవాళ ఈ ప్రాంతంలో ఇక్కడి నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థి గెలిచి రేపు పార్లమెంట్కి వెళ్తే ఈ ప్రాంత ప్రజల యొక్క సమస్యలను అక్కడ గొంతై వినిపించడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతం యొక్క సమస్యలు పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కనుక ప్రజలందరినీ కూడా కోరేది గోమాస శ్రీనివాస్ గారిని, బీజేపీ అభ్యర్థి అయిన గోమాస శ్రీనివాస్ గారిని అందరూ కూడా భారీ మెజారిటీతోటి గెలిపించాల్సిందిగా అందరినీ.